శ్రీకృష్ణుడు బాల్య రూపంలో ఏ రాక్షసిని సంహరించాడో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. కంసుడు తనని చంపబోయేవాడు దేవకి 8వ సంతానం అని తెలుసుకున్న తరువాత అతడు గోకులం చుట్టుపక్కల ఉన్న నవజాత శిశువులందరినీ చంపడానికి Putana అనే భయంకరమైన రాక్షసిని పంపించాడు. Putana కు తన ఇష్టానుసారం రూపాన్ని మార్చుకునే శక్తి ఉంది. ఆమె ఒక అందమైన స్త్రీ రూపంలో గోకులంలోకి ప్రవేశించి గోపికల ఇళ్లలోకి వెళుతూ పసిబిడ్డలని ఎత్తుకుని చంపడానికి చూసింది. చివరికి ఆమె నందుని ఇంట్లోకి ప్రవేశించి ఊయలలో నిద్రిస్తున్న కృష్ణుడిని చూసింది. కృష్ణుడిని చూడగానే ఆమెకి మమకారం పుట్టింది. ఆమె కృష్ణుడిని తన ఒడిలోకి తీసుకుని తల్లి ప్రేమతో తన పాలు ఇవ్వాలని అనుకుంది. కాని ఆమె ఉద్దేశ్యం మంచిది కాదు. కృష్ణుడిని చంపే ఉద్దేశ్యంతో ఆమె తన రొమ్ములకి విషం పూసుకుంది. కృష్ణుడు ఆమె పాలు తాగేటప్పుడు విషంతో పాటు ఆమె ప్రాణాలను కూడా తాగడం మొదలుపెట్టాడు. Putana తన ప్రాణాలను కోల్పోతూ తన అసలు రాక్షసి రూపంలోకి తిరిగి మారిపోయింది. ఆ రూపం ఆకాశమంత పెద్దదిగా భయంకరంగా మారి ప్రాణాలతో విలవిలలాడుతూ కింద పడిపోయింది. ఆ రూపం అంత పెద్దదిగా ఉండడం వల్ల గోకులంలో ఉన్న చెట్లు కూడా విరిగిపోయాయి. Putana చనిపోయిన తరువాత ఆమె శరీరం నుండి కస్తూరి, చందనం వంటి మంచి సువాసన వచ్చింది. ఎందుకంటే కృష్ణుడు తన నోటితో ఆమెను తాకడం వల్ల ఆమె శరీరంలోని దుష్ట గుణాలు నశించి ఆమెకి పుణ్యం లభించింది. ఈ విధంగా కృష్ణుడు తన బాల్యంలోనే కంసుడు పంపిన మొదటి రాక్షసిని సంహరించాడు. చూశారు కదా, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.